మణుగూరు నేలపై మరో చారిత్రక క్షణం. బాధ్యతతో కూడిన పదవికి హుందా స్వాగతం. గ్రంథాలయ సంస్థల చైర్మన్ గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి నియమితులైన పసుపులేటి వీరబాబు మన మణుగూరుకి విచ్చేశారు. వీరి పర్యటనను పురస్కరించుకుని బీసీ సంఘం ఉపాధ్యక్షులు గురజాల గోపి ఆధ్వర్యంలో సోమేశ్వర్ గౌడ్ సహకారంతో డప్పుల మోతతో బాణసంచాల వెలుగుల్లో కరతాళ ధ్వనుల నడుమ అంగరంగ వైభవంగా ఘన స్వాగతం పలికారు. ప్రతి అడుగులో అభిమానంతో ముందుకు సాగిన వీరబాబు ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు, గౌరవ వందనం అందించారు. ఆ తర్వాత జనాల మధ్య మమకారంగా కలిసి ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ బీసీ కార్యాలయాన్ని చేరుకున్నారు. అక్కడ జరిగిన ప్రెస్ మీట్లో పాల్గొన్న వీరబాబు మాట్లాడుతూ,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రంథాలయ చైర్మన్గా ఎన్నికై పినపాక నియోజకవర్గం మణుగూరుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతటి అపూర్వ స్వాగతం పలికిన నా బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ బీసీలు కేసీఆర్ గారి హయాంలో 10 సంవత్సరాలు అణగదొక్కారు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఖమ్మం జిల్లా ఫైర్ బ్రాండ్ ఆడబిడ్డ రాజ్యసభ సభ్యురాలు మాజీ కేంద్ర మంత్రి వర్యులు ఇవాళ ఒక బీసీ బిడ్డకు గ్రంథాలయ చైర్మన్ గా అవకాశం ఇవ్వడం ఇది సామాన్యమైన విషయం కాదు. ఒక సామాన్య కార్యకర్త అయిన నేను ఏ పైరవి లేకుండా ఎవరికి లొంగకుండా ఒక నికాసుగా కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేసినందుకు ఒక బీసీను గుర్తించి ఇవాళ గ్రంథాలయ చైర్మన్ గా ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు రేణుకా చౌదరి గారికి మరియు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ ఈ బీసీకు పదవి రావడం నా ఒక్కడికి వచ్చినట్టు కాదు, ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని బీసీలందరూ కూడా ఈ పదవి రావడం నిజంగా బీసీలందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇప్పుడు నా ముందున్న లక్ష్యం ఒకటే, ఏ బీసీ సోదరుడికైనా నేను అండగా ఉంటాను. అలాగే బీసీ కులాలందరినీ కూడా కలుపుకొని ఈ రానున్న రోజులలో బీసీలను అగ్రగామిగా నిలబెట్టడమే రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశంగా కనబడుతుంది. అలాగే రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఒక జ్యోతిరావు పూలే రేవంత్ రెడ్డి గారి రూపంలో మళ్ళా పుట్టిండా ఈ తెలంగాణ రాష్ట్రంలో అనిపిస్తుంది. కాబట్టి బీసీల ఆరాధ్య దైవంగా రేవంత్ రెడ్డి గారిని, రేణుకా చౌదరి గారిని చెప్పుకోవచ్చు. రేణుకా చౌదరి గారు చూసుకుంటే ఇవాళ బీసీలని కాంగ్రెస్ పార్టీలో వనమా వెంకటేశ్వరరావు గారిని 4 సార్లు ఎమ్మెల్యేగా, డిసిసి 14 సంవత్సరాలుగా ఒక మంత్రిని చేసిన ఘనత, బీసీలను పైకి తీసుకొచ్చిన ఘనత రేణుకా చౌదరి గారికి దక్కింది. ఒక వనమా వెంకటేశ్వరరావునే కాదు, చాలా మందిని ఇవాళ బీసీలను కాంగ్రెస్ పార్టీలో ఒక అగ్రముగా నిలబెట్టిన ఘనత ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరి గారిది. ఆమె ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆశయాలకు అనుగుణంగా బీసీ సంఘాల యొక్క ప్రతి ఒక్క ఉద్దేశం అంటే బీసీల యొక్క ఔన్నత్యాన్ని, అభివృద్ధిని ఈ జిల్లాలో సాటి చెప్పే విధంగా నేను కృషి చేస్తానని, అలాగే గ్రంథాలయాన్ని కూడా ఈ జిల్లాలో అభివృద్ధి చేసి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక అగ్రగామిగా నిలబెడతానని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి మరియు రేణుకా చౌదరి గారికి మరియు బీసీ సంఘం నాయకులకు పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నానని, అలాగే పత్రికా మిత్రులు కూడా నా కోసం సమయం కేటాయించి వచ్చినందుకు కూడా మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ బాధ్యతను నాకు అప్పగించిన ఖమ్మం జిల్లా ఆడబిడ్డ ఫైర్ బ్రాండ్ రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తనను ఆదరించిన బీసీ సంఘం నాయకులకు, సోదర సోదరీమణులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు, మహిళా నాయకులు, అక్షర మహిళా మండలి సభ్యులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక బీసీగా గుర్తించి పసుపులేటి వీరబాబు నా తమ్ముడికి గ్రంథాలయ చైర్మన్ ఇప్పించి కృషి చేసిన మా అమ్మ రేణుకా చౌదరి గారికి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక బీసీ బిడ్డకు వచ్చినందుకు మన బీసీ సంఘం తరఫున మేము చాలా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో బీసీలకు ఏ కష్టకాలంలో ఏ అన్యాయం జరిగినా ముందుండి నిలబడి కొట్లాడేందుకు మాలో ఒక బీసీలో ఒక నాయకుడు పుట్టాడు అని చెప్పేసి అని చాలా గర్వకారంగా ఉంది. అటువంటి మా తమ్ముడికి రావటం, మా రేణుకా చౌదరి గారి ఆశీస్సులతో ఆయన ఇంకా ఎత్తులేదు, ఇంకా అందరెత్తుగా ఎదగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.